చూడండి, వీళ్ళు ఇటుక బట్టీలల్లో పనిచేస్తారు. వాళ్ళకి తాగడానికి మంచినీళ్ళు దొరకవంట. అందుకని ఇక్కడ దగ్గరగా ఉన్న ఇళ్ళలోకి వచ్చి ఈ విధంగా ట్యాప్ వాటర్ తీసుకొని వెళ్తారన్నమాట తాగడానికి. మనము స్నానాలకి బట్టలకు వాడే నీళ్ళే వాళ్ళు తాగడానికి వాడతారన్నమాట. మనకేమో చాలా భయం, ఆ నీళ్ళు తాగితే ఏమవుతుందో అని చెప్పేసి. చూడండి, ఆమె ఇంకా 4 బకెట్లు కావాలని చెప్తున్నది. వాళ్ళకైతే నమ్మకము, మాకు ఇవే మంచినీళ్ళు, ఇవి తాగితేనే మాకు ఆరోగ్యం అని చెప్పేసి. అందుకే వాళ్ళకు ఆరోగ్యంగా ఉంటారన్నమాట. మనకేమో కొనుక్కొని తాగుతాము నీళ్ళు, ఫిల్టర్ నీళ్ళు అని చెప్పి. అయినా మనకి ఆరోగ్య సమస్యలు వస్తాయి. మనకి ఈ నీళ్ళు తాగాలంటే భయం అన్నమాట. ఈ నీళ్ళు తాగితే మనకు ఏమన్నా అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్పేసి భయపడతాం కనుక మనకి అవే వస్తాయి. వీళ్ళకైతే నమ్మకం అన్నమాట. ఈ నీళ్ళు తాగడం వల్ల మాకు మంచి జరుగుతుంది అనే నమ్మకంతో తాగుతారు కనుక వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. పాపం ఆమెనైతే ఆ విధంగా బకెట్ తల మీద పెట్టుకొని వెళ్తూ ఉంటే చాలా భయం వేసింది, ఎక్కడ పడిపోతుందో అని చెప్పేసి. అయినా చాలా జాగ్రత్తగా దిగి వెళ్ళిందన్నమాట. చూడండి, వీళ్ళు ఇట్లా ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ బాటిల్స్ తీసుకెళ్ళి అమ్ముకుంటారన్నమాట. మనము బయట పడేసిన ప్లాస్టిక్ వస్తువులన్నీ వాళ్ళు తీసుకెళ్తారు. నిజంగా వీళ్ళైతే చాలా గ్రేటు. ఎందుకంటే వీళ్ళు ఇట్లా తీసుకెళ్ళడం వల్ల, రీసైక్లింగ్ కోసం వాడడం వల్ల భూమికి అయితే ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే మనం ప్లాస్టిక్ భూమిలో పడేయడం వల్ల ఆ భూమిలో అది కరగదు, ఎన్ని సంవత్సరాలైనా కరగదు అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. కానీ వీళ్ళు ఎంతో సాహసం చేసి మొత్తం తిరిగి వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకుంటారు. Thank you.